Chapter 28. పునర్జన్మ పరిపూర్ణత కోసం ఆత్మ చేసే ప్రయాణం. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, హాలీవుడ్, కాలిఫోర్నియా, ఫిబ్రవరి 20, 1944. పునర్జన్మ అనేది భూతలం మీద అనేక జన్మల గుండా ఒక పాఠశాలలో ఒక్కొక్క తరగతే పాసవుతూ వస్తున్నట్టుగా భగవంతుడితో ఏకత్వం అనే అమరమైన పరిపూర్ణత్వంలో పట్టభద్రుడు కావడానికి ఆత్మ చేసే పురోగమనం. ఒక అపరిపూర్ణమైన స్థితిలో ఉన్న జీవాత్మలు భౌతిక శరీరం మరణించినప్పుడు తమంతట తామే దైవ సాక్షాత్కార స్థితిలోకి ప్రవేశించలేవు. మనం దేవుడి ప్రతిరూపంగా తయారైన వాళ్ళం. కానీ భౌతిక శరీరంతో తాదాత్మ్యం ద్వారా దానికున్న లోపాలను, పరిమితులను మన మీద వేసుకున్నాం. అపరిపూర్ణమైన ఈ మర్త్య మానవ చైతన్యాన్ని తొలగించుకునేదాకా మనం తిరిగి దేవుళ్ళం కాలేము. ఒక రాజకుమారుడు తన రాజభవంతి నివాసం నుంచి పారిపోయి ఒక మురికివాడలో తలదాల్చుకున్నాడు. చెడ్డ గుణాలున్న వ్యక్తులతో కలవడం వల్ల వాళ్ళ మత్తులో పడి క్రమంగా తన నిజమైన గుర్తింపును కోల్పోయాడు. అతడి తండ్రి అతన్ని కనుగొని వాళ్ళ నివాసమైన రాజభవనానికి తీసుకువెళ్లేదాకా తాను నిజంగా యువరాజుననే విషయం అతడికి గుర్తుకు రాలేదు. అదేవిధంగా మనమందరము విశ్వానికి రాజైన వాని పిల్లలం. మనం మన ఆధ్యాత్మిక నివాసాన్ని వదిలి పారిపోయాం. మనని మనం మానవ శరీరంలో చాలా కాలంగా బందీ చేసుకుని మన దివ్య వారసత్వాన్ని మర్చిపోయాం. తరచుగా మనం భూమి మీదకి వచ్చినప్పుడల్లా మనం కొత్త లోపాలను, కొత్త కోరికలను పెంపొందించుకున్నాం. కాబట్టి మనం మన కోరికలన్నీ తీర్చుకునేదాకా లేదా జ్ఞానాన్ని పెంచుకోవడం ద్వారా మనం ఆ కోరికలను బహిష్కరించేదాకా మళ్ళా మళ్ళా ఇక్కడికి వస్తూనే ఉంటాం. మనం మన కోరికలను సంతృప్తిపరచుకోవాలి లేదా జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా మొత్తంగా వాటిని వదిలించుకోవాలి. ఏది ఏమైనా చాలా కొద్దిమందే తమ కోరికలను తీర్చుకోవడానికి ప్రయత్నించడం ద్వారా జనన మరణ చక్రం నుంచి బయటపడతారు. ఒకరి మనస్సు దృఢమైతే తప్పించి కోరికల స్వభావం ఏమిటంటే వాటిని తృప్తిపరిచిన ప్రతిసారి ఆ అనుభవాన్ని తిరిగి పొందాలనే ఆత్రం మరింత ఎక్కువవుతూ ఉంటుంది. భగవంతుడితో ఐక్యమైన యోగి కార్యఫలాల మీద బంధాన్ని విడనాడి నిశ్చలమైన శాంతిని పొందుతాడు. భగవంతుడితో ఏకం కాని మనిషిని కోరికలు పాలిస్తాయి. ఆ విధమైన ప్రీతి వల్ల అతడు బంధంలో ఉండిపోతాడు. భగవద్గీత చాప్టర్ 5 శ్లోక 12. చిన్నవి, ప్రాముఖ్యత లేని కోరికలను తీర్చుకోవడం మంచిదే, ఎందుకంటే ఆ విధంగా మనం వాటి నుంచి బయటపడవచ్చు. కానీ దాన్ని వివేకాన్ని, విచక్షణను ఉపయోగించి చేయడం అవసరం. లేకుంటే చిన్న కోరికలు కూడా అనుభవం వల్ల మరింత బలం పుంజుకొని ఇంకా శక్తివంతమై తిరిగి రావచ్చు. ఉదాహరణకు మద్యపానం చేయాలనుకునే వ్యక్తులు తరచుగా ఈ విధంగా యోచిస్తారు: నేను కోరేదంతా ఇవ్వాలే పుచ్చుకుంటాను, ఇక రేపు అది లేకుండా నేను ఉంటాను. ఈ అనుభవమే అనేకసార్లు జరిగిన తరువాత మామూలుగా కనపడే ఫలితం ఏమంటే వాళ్ళు అలవాటుకు లోనయ్యారని తెలుసుకుంటారు. ఆ తరువాత దాన్ని వదిలేయడం కష్టం. ఇతరమైన కోరికలతో కూడా ఇలాగే జరిగే అవకాశముంది. భగవంతుడు మనను ఇక్కడికి పంపి మనం ఏం చెయ్యాలో చెప్పే నియంత కాదు. మన ఇష్టం వచ్చినట్లుగా చేయడానికి కావలసిన సంకల్ప శక్తిని మనకి ఇచ్చాడు. మంచిగా ఉండాల్సిన ప్రాముఖ్యతను గురించి మనం ఎక్కువగా వింటుంటాం. కానీ మనం చనిపోయినప్పుడు సరాసరి స్వర్గానికే వెళ్ళేటట్లయితే, కొంతమంది అనే విధంగా మనం ఇక్కడ ఉన్నప్పుడు మంచి చేయడానికి ప్రయత్నించి ఉపయోగం ఏముంది? జీవితపు చివరిలో ప్రతి ఒక్కరూ ఒకే బహుమతి పొందేటట్లయితే అత్యాశతో స్వార్థపరులుగా మనం ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే చెడు మార్గం తరచుగా అతి సులువుగా తొక్కగలిగిన మార్గం. మనం చనిపోయినప్పుడు మనమందరం మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అందరూ ఒకే విధంగా దేవతలు అయ్యేట్లయితే గొప్ప మహాత్ముల జీవితాలను అనుసరించడం వల్ల ఉపయోగం లేదు. ఇంకోవైపున ఒకవేళ భగవంతుడి ప్రణాళిక ప్రకారం మనమందరం నరకానికే వెళ్ళవలసి ఉంటే మళ్ళా మనమందరం ఈ జీవితంలో ఎలా ప్రవర్తించాము అనే దాని గురించి కలత చెందడంలో ఉపయోగం లేదు. ఒకసారి పాతబడగానే చెత్తకుప్పలో పడేసి అంతటితో వాటి అంతం అయిపోయినట్లుగా మన జీవితాలు కూడా యంత్రాల్లా అయినప్పుడు ఒకళ్ళు తమ పనులను జాగ్రత్తగా గమనించడంలో ఏమైనా విలువ ఉందా? మానవ జీవితానికున్న విలువంతా అదే అయినప్పుడు శాస్త్రాలు చదవడానికి, మనోనిగ్రహాన్ని పాటించడానికి అర్థమే లేదు. Thank you.